ఏమిటి అంటే ఈ రోజు యొక్క విశేషం మీతో పంచుకోవడానికి వచ్చాం. ఈ రోజు విశేషం కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు, సమస్త మానవాళికి ఇది సంబంధించిన శుభవార్త గనక ఈరోజు కేవలం చర్చిలో చేసుకోవట్లేదు ఈ పండగ, mahabubabad పురవీధులలో చేసుకుంటున్నాం. ఈ పండగకి నాకు సంబంధం ఏంటయ్యా అని మీరు అడిగితే, యేసుక్రీస్తు ప్రభువారు ఆనాడు యెరూషలేము పట్టణానికి సమస్త మానవాళి కొరకు, అనగా నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు తన ప్రాణమును అర్పించడానికి యెరూషలేమునకు విచ్చేయుచున్నటువంటి సమయంలో ఆ యెరూషలేము ప్రజలందరూ మరియు సమస్త దేశాల నుండి ఆనాడు సమస్త మానవాళి ఆ యెరూషలేములో జరుగుతున్న ఆ పస్కా పండుగకు వచ్చిన వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేముకి వస్తుంటే మట్టలు పట్టుకున్నారు. ఇలా మేము పట్టుకున్నట్టుగా ఈత మట్టలు పట్టుకున్నారు, పూలు పట్టుకున్నారు. యేసయ్యకు ఆయన వస్తా ఉంటే మరి ఆయనను యూదుల రాజుకి జై అనుకుంటూ, సమస్త మానవాళి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుకి జై అన్నట్టు, దావీదు తనయ హోసన్నా అంటూ ఆయనను స్తుతించారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆనాడు ఆయన యెరూషలేములో అడుగుపెట్టిన శుభ సందర్భం ఏమిటి అంటే, నీ కొరకు నా కొరకు తన ప్రాణమును అర్పించడానికి. ఆయన ప్రాణం పెడితే నాకు వచ్చే శుభవార్త ఏమిటి అనంటే, భారతదేశంలో పుట్టి పెరుగుతున్నటువంటి మనకు వేదాలు బాగా తెలుసు. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమనుంది. అంతేకాదు, దేవుని లేఖనం సెలవిస్తుంది. రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వచనం, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు అనుగ్రహించే సంతోషాన్ని అనుభవించకుండా దూరం చేస్తుంది ఏంటిదయ్యా అంటే, మానవుని జీవితంలో దేవునికి దూరంగా చేస్తుంది. ఆ పాప మానవుని హృదయంలో పాపముగా మారి చెడు క్రియలు ఈరోజు లోకంలో సమాజంలో జరుగుతున్న దొంగతనాలకు, హత్యలకు, సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి చెడు ప్రభావాలకు కారణం ఏంటంటే మానవుని హృదయంలో ఉన్నటువంటి పాప స్వభావం. ఆ పాప స్వభావం నుండి విడిపించడానికి మానవులమైనటువంటి ఎవరూ కూడా దాని నుండి విడుదల కలగ చేయలేరు. మన వేదాలు చెప్తున్నట్లుగా మానవుని పాపం కడగబడాలంటే, అనగా ఈ భూమి మీద నుండి మానవుడు మరణించిన తర్వాత కైలాసం, స్వర్గం, పరలోకం వెళ్ళాలంటే మనిషి పాపం కడగబడాలి. ఆ మనిషి పాపం కడగబడాలి అని అంటే పరమాత్ముడు రక్తం చిందించబడాలి అని. ఆ పరమాత్ముడు మాత్రమే పవిత్రుడు కనుక ఆయన ఈ లోకంలో మానవుడిగా వచ్చి ఆయన రక్తసిక్త మాంసములతో ఆయన రక్తాన్ని చిందించడం ద్వారా, రక్తం ద్వారానే మానవులకి విడుదల, పాపం విమోచన కలుగుతుందని నమ్మినటువంటి భారతదేశంలో పుట్టిన మనందరికీ శుభవార్త ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు 2024 సంవత్సరాల క్రితం ఆ పరమాత్ముడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో మానవుడిగా జన్మించాడు. మానవుడిగా ఈ లోకంలో 33 సంవత్సరాలు జీవించాడు. పాపము లేని జీవితం జీవించి శిలువలో నీ కొరకు నా కొరకు తన పరిశుద్ధ రక్తాన్ని మన కొరకు కార్చాడు. ఇప్పుడు ఆ రక్తమును ఎవరైతే ఆశ్రయిస్తారో, ఎవరైతే యేసు యందు విశ్వాసం ఉంచుతారో పాపము నుండి విడుదల, విమోచన కలుగుతుంది. యేసయ్య దేవుడు ఇచ్చేటటువంటి సంతోషం, సమాధానం పొందుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు యెరూషలేమునికి మొదటి రాకడలో వచ్చినప్పుడు యేసయ్య చేయవలసిన కార్యమంతా సిద్ధపరిచేశాడు, రక్షణ కార్యమంతా సంపూర్ణపరిచాడు. ఇక ఆయన రెండవ రాకడలో రానే ఉన్నాడు. ఆ దినమున ఆకాశం తెరవబడుట ప్రతి ఒక్కరూ మనం చూస్తాం. యేసయ్య మేఘారూఢుడై వచ్చుట ప్రతి ఒక్కరూ చూస్తాం. ఇక రెండవ రాకడలో వచ్చే యేసయ్య ఎందుకు వస్తున్నాడో తెలుసా? న్యాయం తీర్చడానికి వస్తున్నాడు, తీర్పు తీర్చడానికి వస్తున్నాడు. ఎవరైతే యేసు యందు విశ్వాసం తమ పాపాలు కడుక్కుంటారో వారు మాత్రమే పరలోకానికి ఎత్తబడతారు. ఎవరైతే పాపములో జీవిస్తూ ఇంకా తమ జీవితంలో పాపాన్ని ప్రేమిస్తూ చెడును చేస్తూ ఈ లోకములో ఆయనకి ఇష్టం లేని జీవితం జీవిస్తూ ఉన్నారో యేసు యందు విశ్వాసం ఉంచక వారందరికీ తీర్పు తీర్చి ఆయన నరకపు శిక్షను వేయడానికి వస్తున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డల, మా ఆశ, మా ప్రేమ, మా ప్రయాస ఏంటంటే ఇక్కడున్న ఎవరు కూడా నశించిపోకూడదని, ఇక్కడున్న ఎవరు కూడా నరకానికి పాత్రలు అవ్వకూడదని, నరకానికి ఈడ్చ వెళ్ళబడకూడదని మా ప్రార్థన. నేడు యేసు యందు విశ్వాసం ఉంచడం వలన నీవు విడుదల, స్వస్థత పొందుకొని పరలోక రాజ్యంలో నిత్య జీవము పొందుకుందువు గాక. ఈ మాటలు దేవుడు వినికిడులు ఆశీర్వదించును గాక.
ఇక్కడ ఉంటున్న ప్రతి బిడ్డ కూడా మీ నామంలో రక్షించబడినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా స్తుతులకు పాత్రుడా, మహోన్నతుడా, మా ప్రియ యేసురాజా, మీ ఘనమైన నామమునకు వేలాది వందనములు చెల్లిస్తున్నాం ప్రభువా. వినవు ప్రభువా యేసయ్య తండ్రి, ఇదిగో నీవే నిజమైన దేవుడు అని ప్రభువా వారు తెలుసుకోలాగున మీరు సహాయం చేయండి ప్రభువా.
ప్రేమ వర్ధిల్లాలి, సంతోషం వర్ధిల్లాలి. ఆ నిమిత్తమే మనం ప్రార్థన చేద్దాం.
నాయన రాత్రంతా కాపాడి ఉదయకాలంలో సజీవుల తల్లి కాపాడిన తండ్రి మీకు స్తోత్రాలు. నాయన జగత్ పునాది వేయబడి
చదివేటట్టుగా ఉండాలి. దయచేసి గ్యాబు అమ్మ మీకే చెప్తున్నా, మేడం మేడం ఇంకా వెడం జరగాలి. మేడం మేడం ఒక చెయ్యి మేడం మేడం ఇంకా ఇంకా అమ్మ జరుగు, అత్తమ్మ జరగాల, ఆంటీ జరగండి జరగండి, మేడం ఉండాలి. మనం కోరుకునేటటువంటి కైలాసం, పరలోకం, స్వర్గం అనే స్థలంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ద్వారా మాత్రమే మన పరలోకానికి వెళ్ళగలం. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యందు రక్షణ పొంది నిత్య జీవం పొందాలని ఈ వార్త మీ వద్దకు తీసుకొస్తున్నాం. నేడు మీకు మీ కుటుంబాలకి శుభం కలుగును గాక. దేవుడు మన మహబూబాబాద్ని ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. నా ప్రియమైనటువంటి మహబూబాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున పేరిట మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నా. దేవుడు మిమ్ముని మీ కుటుంబమును దీవించును గాక. దేవుడు సమాధానం చేత నింపును గాక. ఈ దినము ఈ శుభ చేసేటటువంటి మహిమకు దూరం చేస్తున్నటువంటి పాపమును తొలగించడానికి, తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికి దేవాది దేవుడి లోకంలో మానవుడిగా జన్మించాడు.
ఆయన పాపము లేకుండా మానవుడు జీవించగలడు అని ఈ లోకంలో పాప రహితమైన జీవితాన్ని జీవించాడు. అనేకులను ఆయన బ్రతుకున్న కాలంలో, ఈ భూమి మీద జీవించిన కాలంలో స్వస్థపరిచాడు, బాగు చేశాడు. ఆయన ఒక మాట అంటా ఉంటాడు బైబిల్లో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును.
యొక్క తొర్రూరు బస్ స్టాండ్లో వ్యాపారం చేస్తున్న మరి నడిపించుచున్న ప్రతి ఒక్క వ్యాపారమును మీరు ఆశీర్వదించండి. ప్రభానికి వందనాలు. ఇక్కడున్న బిడ్డలందరికీ నీ రక్షణ భాగ్యమును దయచేయండి. వారి వారి బలహీనతల నుండి వారికి విడుదలను దయచేయండి. వారిని స్వస్థపరచండి, ఆరోగ్యముతో నింపండి, ఆశీర్వాదముతో ఐశ్వర్యముతో నింపమని మీ పాదముల దగ్గర బ్రతిమిలాడుకుంటున్నాను.
ఒక్కొక్కరండి, పక్క పక్కన నడవద్దు, వెనక వెనక. ఒక శుభవర్తమానం మీ ఎదుకు తీసుకొస్తా ఉన్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వసించు ప్రతి వాడును నశింపక నిత్య జీవముందునట్లు యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడు మనందరి కొరకు అనుగ్రహించాడు. దేవుడి యొక్క ఆశ మనందరి పట్ల ఏంటిదంటే నశించిపోకూడదు, నలిగిపోకూడదు అని. ఈ భూమి మీద కృషించిపోనిది, నశించిపోనిది ఏదైనా ఉందా? బలమైనది ఏదైనా ఉందా అని అంటే ఖచ్చితంగా మనమందరం కూడా కాస్త ఆలోచిస్తే తెలుస్తుంది. ఈ భూమి మీద చాలా బలమైనది ఏంటంటే ఇనుము అంటారు వెంటనే. ఆ ఇనుము చాలా బలమైనది అని అంటారు. నీ చేత సృష్టించబడిన బిడ్డలు ఇక్కడ దినమంతా కష్టపడి తమ కుటుంబాలను పోషించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వారి జీవితంలో ఏదో వెలితి, ఏదో అసమాధానం, ఏదో దుఃఖం, వేదన, ఎంత కష్టపడ్డా నాయన నిలబడలేని సొమ్ము, వాటన్నిటి విషయంలో నీ సహాయం కోరుకుంటున్నాను. దేవా, నీవు మాత్రమే సమాధానం, నీవు మాత్రమే శాంతినిచ్చువాడు, నీవు మాత్రమే విడుదలనిచ్చువాడు, నీవు మాత్రమే స్వస్థతనిచ్చువాడు. తండ్రి నా ప్రభువా, సృష్టికర్త అయిన నీ చేతుల్లోకి ఈ ప్రాంతాన్ని, ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను అప్పగిస్తున్నా. నేడు ఈ ప్రాంతంలో రక్షణ కలుగును గాక. ఆనాడు నినవే పట్టణములో యోనా ప్రకటించిన వార్తను విని నినవే పట్టణమంతా రక్షణ పొందినట్లు మా మహబూబాబాద్ పట్టణమంతా రక్షణ వచ్చును గాక. దేవా, నీ ఉగ్రత మా ప్రాంతము మీద నుండి తీసివే తండ్రి. తండ్రి, నీ రక్షణ కలుగును గాక. నాయనా, నీ యందు విశ్వాసముంచువాడు మరణములోనికి నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. నీ యందు విశ్వాసముంచువాడు చీకటిలో నుండి వెలుగులోనికి దాటి ఉన్నాడు. ఈ రోజు ఈ కార్యము మా ప్రాంతంలో జరుగును గాక. నజరేయుడైన యేసునామం పేరిట ప్రార్థిస్తూ పొందుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. జై బోలో యేసు మసీహ్కి.
నాయన యేసయ్య స్తోత్రం నాయన, స్తోత్రం. మరియు నాయన ఈరోజు మరి మంచి దినమును నాయన ఈ రోజు నుంచి ఈ mahabubabad పట్టణాన్ని దీవించండి నాయన, కాపాడండి నాయన. యేసయ్య స్తోత్రం నాయన, అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ప్రతి మానవుడు తన కష్టము ఎంత పడుతున్ననో అది వృధా అవుతుంది, అనారోగ్య పాలవుతుంది, కష్టాల పాలవుతుంది, మరి దుఃఖం పాలవుతా ఉంది. అయితే వీటన్నిటికీ కారణం బైబిల్ సెలవిస్తా ఉంది. ప్రపంచమంతటికి రాజుగా పిలువబడేటటువంటి వేద